హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటేనే హరిహరులకి ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో శివకేశవులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ మాసం నదీ స్నానం, దీపారాధన, దీపదానాలకి ఎంతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఈ నెల మొత్తంలో ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతమైనది. పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజునే ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించారు. అందుకే దీన్ని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. ఈరోజు శుక్రవారంతో కూడిన కార్తీక పౌర్ణమి రోజున గ్రహదోషాలు, జాతక దోషాలు పోగొట్టుకునేందుకు నక్షత్ర దీపం వెలిగించాలని కూడా చెప్తారు. ఎక్కడైతే మనం వెలిగించాలి అయితే దేవాలయంలో కానీ, ఇంటి ప్రాంగణంలో తులసి కోట దగ్గర కానీ, మనం చేయాలనుకునే దగ్గర దీపం పెట్టే ప్రదేశాన్ని శుభ్రం చేసి పసుపుతో కానీ జాజుతో కానీ అలికి అనంతరం ముగ్గు, నక్షత్ర ముగ్గు అంటారు లేదా ఐశ్వర్య ముగ్గు, ఇరవై ఏడు మూలాలు వచ్చేలాగా ఐశ్వర్య ముగ్గును వేసి ఇలా తొమ్మిది చుక్కలు పెట్టి మధ్య మధ్యలో ఎనిమిది ఏడు ఆరు వచ్చే వరకు పెట్టి లాస్ట్కి ఇటు మూడు అటు మూడు వేసి మధ్యలో ఒక పద్మాన్ని వేసి ఆ తర్వాత త్రిభుజాలు రెండు కలిసేలా, అంటే ఉల్ట రెండు త్రిభుజాలు వేసుకున్న తర్వాత ప్రతిదానికి రెండవ లైన్ వేసి ఆ మూలలని ఈ పద్మానికి కలిపినట్టయితే అది ఐశ్వర్య ముగ్గు అవుతుంది. ఇలా ఐశ్వర్య ముగ్గు రాని వారు పద్మం ముగ్గు వేసైనా సరే నక్షత్ర దీపారాధన చేసుకోవచ్చు. ఈ ముగ్గులో ఇరవై ఏడు బిందువులు ఉన్న చోట పసుపు కుంకుమ ఉంచి ఇరవై ఏడు తమలపాకులు ఉంచి వాటి మీద ఇరవై ఏడు మట్టి ప్రమిదలు ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలకి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత నువ్వుల నూనె పోసి లేదా రెండు ఒత్తులని మూడు ఒత్తులుగా చేసి ఏకహారతితో దీపాలు వెలిగిస్తారు. మట్టి ప్రమిదల స్థానంలో పిండి దీపాలు కూడా వెలిగిస్తారు. అంటే పిండి బియ్య పిండిలో ఆవు పాలు బెల్లం తురుము వేసి కలిపి చేస్తారు. ఒకవేళ పిండి దీపాలు వెలిగిస్తే అందులో ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి వెలిగిస్తారు. మట్టి ప్రమిదలు పిండి దీపాలు లేకపోతే ఇరవై ఏడు ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తారు. అంటే ఉసిరికాయ పైన కొద్దిగా చెక్కు తీసి దాని మీద ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి వెలిగిస్తారు. వెలిగించటం వలన మన నక్షత్రంలో ఉండేటువంటి దోషాలు ఏమైనా ఉన్నా ఈ రోజు వెలిగించటం వల్ల అవి తొలగిపోతాయనే నమ్మకంతో ఈ నక్షత్ర దీపారాధన కార్తీక మాసంలో చేసుకుంటారు.
కార్తీక మాసం అనగానే చాలామందికి తెల్లవారుజామున స్నానాలు, ఉభయ సంధ్యా వేళల్లో శివ శివకేశాది ఆలయాలకి దీపారాధనలు, నదులలో చెరువులలో దీపాలు విడిచిపెట్టడం అనే అనే విషయాలే గుర్తుకు వస్తాయి. అయితే ఇలా చేయటంలో దివ్యత్వంతో పాటు ఒక ఉత్సాహం, ఉల్లాసం వెల్లువిరుస్తాయనేది కూడా నిజం. కార్తీక మాసంలో చిరు చలితో బద్ధకాన్ని వదుల్చుకొని చేసే స్నానం, ముఖ్యంగా నదీ స్నానం లేదా చెరువులలో బావుల దగ్గర చేస్తే స్నానం తర్వాత వెలిగించే చిరు దీపాలు నీటి అలల్లో తేలియాడుతూ ఆ సౌందర్యం, ఇవన్నీ అనుభూతి చెందాల్సినవే అనే మాటల్లో వర్ణించటం సాధ్యం కాదు. కార్తీక మాసంతో చలి మెల్లగా ప్రారంభమవుతుంది. అప్పటికే కురిసిన వర్షాల వల్ల చెరువు, బావు నీటితో కలకలలాడుతూ ఉంటాయి. ప్రకృతి రమణీయంగా ఉంటుంది. ఈ ప్రకృతిలో దివ్యత్వాన్ని ప్రతిష్ఠించి ప్రదర్శించే మన హైందవ మతంలోని ఈ దివ్య కళా చతురతను ఖచ్చితంగా మనం కార్తీక మాసంలో దేశమంతా ప్రత్యేకంగా ఆధ్యాత్మిక చైతన్యంతో విలసిల్లుతుంది. దేశం మొత్తం శివోహం అనే పేరు మార్మోగుతుంది. ఎవరికి తగ్గ నియమాన్ని వారు పాటిస్తూ దైవాన్ని కొలుచుకుంటారు. కార్తీక మాసం దీపానికి, మాఘమాసం స్నానానికి, వైశాఖ మాసం దానానికి ప్రాధాన్యత ఇవ్వాలని మన పురాణాల ఉవాచ. కృతికా నక్షత్రం నాడు పూర్ణిమ ఏర్పడే మాసం కార్తీకం. కృతిక అనేది అగ్ని నక్షత్రం. అగ్నియందు ఈశ్వర స్వరూపాన్ని ఆవిష్కరించి ఆరాధించటమే యజ్ఞం. అందుకే వేదాలలో నక్షత్రేష్టి అనేది కృతికా నక్షత్రంతోటే ప్రారంభమవుతుంది. ఈ యజ్ఞత్వానికి సంకేతంగానే దీపారాధన అనేది కార్తీకంలో ప్రాధాన్యమైంది. అయితే కార్తీకంలో దీపార్చన, దీపదానం వంటివి చేయటం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అగ్నిలో ఈశ్వర స్వరూపాన్ని చూసే ప్రముఖమైన కాలంలో ఈ దీపాలను దానం చేయటం, దీపారాధన చేయటం వల్ల యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. జ్యోతిర్లింగ స్వరూపుడైన శివునికి ప్రతీకగా ప్రతి దీపము ఒక జ్యోతిర్లింగమై భాసిస్తూ విశ్వవ్యాపకమైన ఈశ్వర జ్యోతిని దర్శించి ఉపాసించమని ఉపదేశించే మాసము ఈ కార్తీక మాసం. అందుకే ఈ మాసంలో దీపారాధనకు అంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఇంటి దగ్గర నక్షత్ర దీపారాధన చేసిన తర్వాత ఆ దీపాలు కొండెక్కిన మరుసటి రోజు తలస్నానం చేసి ముందుగా ఆ దీపాలని మట్టి ప్రమిదలను కానీ, పిండి ప్రమిదలను కానీ, ఉసిరికాయలను కానీ జాగ్రత్తగా తీసి పక్కన పెట్టేసి ఆ ముగ్గుని చీపురుతో కాకుండా ఒక క్లాత్తో దగ్గరికి తీసేసి దాన్నంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఆ పిండి ప్రమిదలని ఆవులకి కానీ పారే నీటిలో కానీ వేయాలి. ఉసిరికాయలను కానీ మట్టి ప్రమిదలను కా మట్టి ప్రమిదలైతే మళ్ళీ కడిగి పెట్టుకోవచ్చు. పిండి ప్రమిదలని ఉసిరికాయలని మాత్రం పారే నీటిలో కానీ ఆవుకు కానీ పెట్టేయాలి.